కెమెరాకి రిసీవర్కి, ఇది రిసీవరు, అది స్పీకర్.
మొదలెట్టు.
ఇప్పుడు లోగో మర్చిపోయి
ఆన్ చేయవా, ఆన్ చేయి.
మైక్ పట్టుకో.
ఫోటో తీసేసాను.
ఓకే.
ఇక్కడ రమణ గారు కనెక్ట్ చేయలేదు.
ఆన్ చేయడం ఎందుకులేండి, ఎలా పట్టుకుంటే
రమణ గారు ఇదేమన్నా కొంచెం ఆన్ చేస్తారా?
మైకులు పెట్టేసాం కదా, లేకపోయినా పర్లేదు.
అదే అన్నాను, లేకపోతే ఫోటో తీసుకుంటే తీసేసుకో.
అలా అలా తీసుకుంటారులేండి, లేకపోయినా పర్లేదు మనకి.
ఇప్పుడు మాట్లాడించండి.
రామదాస్ చేయండి. పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశంలో మాతో పాటు ఈరోజు పాల్గొన్న వారందరూ కూడా మీకు అందరూ కూడా సుపరిచితులే. అందరూ కూడా పార్టీలో బాగా సీనియర్లు, మాజీ కార్పొరేటర్లు. ఇక తంబారాజా గారు అయితే ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు, అలాగే కోసి చండీప్రియ గారు ఎక్స్ కార్పొరేటర్ గారు, కోరుమిల్లి మన గొర్రెల రమణ గారు, మళ్ళ వెంకటరాజు గారు, కోకోనట్ వాసు గారు, కర్రి కాశీ గారు, మార్సెట్టి శ్యాము, ఊరంకల్ లోకేష్, అందరూ కూడా మీకు మంచి మంచి పార్టీలో మంచి మంచి హోదాలో ఉన్న వాళ్ళు, బాగా సీనియర్లు కూడా.
వాసు గారు ఆయన వెనకాల వెళ్ళిపోండి, రాజా గారు వెనకాల.
ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మీతో పాటు మేము కూర్చోవడానికి, మన మాజీ ఎంపీ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మా మీద, మా పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి వాసు గారి మీద నిరాధార ఆరోపణలు చేశారు. వాటి కోసం మేము మళ్ళీ ఈరోజు కూర్చోవడం జరిగింది. మొన్న రీసెంట్గా ఒక 4 రోజుల క్రితం మేము ఇక్కడే ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. పెట్టినప్పుడు మేము అన్నాం, ఏమండి ఎందుకండి మమ్మల్ని గెలుగుతారు, లేదు ఖండించుకుంటారు మమ్మల్ని, మీరు మాట్లాడితే మాతో కౌంటర్ ఇప్పించుకోవడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పాం. అయినా మళ్ళీ నేను మమ్మల్ని గెలిపారు, దానికోసం మళ్ళీ మేము వాళ్ళ కౌంటర్ ఇవ్వడానికే వచ్చాం. భరత్ గారు అంటారు ఈవీఎం ఎమ్మెల్యే అంటారు, దానికి మనం మేము ఇచ్చాం వివరణ. అందరూ ఆ ఈవీఎం మీద వచ్చిన వాళ్ళే, మీరు కానీ మీ నాయకుడు జగన్ కానీ అని. మరలా అదే అంటారేంటి? అసలు భరత్ గారిని ఏమంటున్నారో తెలుసా మీకు? గాలి ఎంపీ అంటున్నారు. ఆయన గాలిలోనే వచ్చాడు, గాలిలోనే పోయాడని. ఫస్ట్ మీరే తెలుసుకోండి గాలి ఎంపీ గాని ఎందుకంటున్నారు అంటే, మీరు పదేసారి పదే పదే ఈవీఎం ఎమ్మెల్యే ఈవీఎం ఎమ్మెల్యే అంటే మేమనుకుంటున్నాం. మొర వేస్తే ఏమంటే వాళ్ళు అక్కడ అన్నారు అందరూ కూడా, పరిశీలకులు అందరూ ఉంటారు కదా, ఎలక్షన్ సంబంధించిన సిబ్బంది అందరూ కూడా, ఏమంటే మీకు 73,000 ఓట్ల మెజార్టీ వచ్చేసింది, ఒక రెండు ఈవీఎంలు మొరాయించినాయి, అవన్నీ తీయాలంటే కొంచెం టైం పడుతుంది, చేయమంటారా అని అడిగితే మేము అందరం అక్కడ కూర్చొని ఏం చేశాడు అయ్యామంటే, ఏమంటే మాకు 73,000 ఓట్ల మెజార్టీ వచ్చేసినప్పుడు ఇంకా ఎందుకంటే వదిలేన్నాము. మరి మీరు మాట్లాడితే ఈవీఎం ఎమ్మెల్యే ఈవీఎం ఎమ్మెల్యే అంటున్నారు కాబట్టి మేము ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నాం అంటే, మేము దీనికి సంబంధించిన దానికి దరఖాస్తు చేయాలనుకుంటున్నాం, ఫిర్యాదు చేయాలనుకుంటున్నాం. మాకు సంబంధించిన రెండు ఈవీఎంలు కూడా మనం మొరాయించి ఓపెన్ చేయండి, అవి కూడా ఎంత చేస్తే మాకు కనీసం అప్పుడు ఎంత అవుతుందంటే 75,000 పైచిలకు మెజార్టీ వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. అది మీరు అర్థం చేసుకోండి. ఎంతసేపు ఈవీఎం ఎమ్మెల్యే ఈవీఎం ఎమ్మెల్యే కాదు, ఫస్ట్ మీరు ఆత్మవిమర్శనం చేసుకోండి. గాలి ఎంపీ అని ఎందుకంటున్నారు? లేకపోతే నిన్న అంటారు శాండ్ సంబంధించిన దాంట్లో ఎమ్మెల్యే గారి కంటే 24 లక్షలు ప్రతిరోజు వచ్చేస్తుందంట. దానికోసం అంట ఈయన ఒక 3 మిషన్లు కొన్నారంట. ఈ 3 మిషన్లు ఈ లక్షలు లెక్క పెడతానికి లెక్క పెడతా లెక్క పెడతా ఉంటే మిషన్లు కాలిపోయి అంట. ఏమంటే అసలు మనం తెలియగలుగుతున్నాం అంటే మీరు ఏమన్నా లెక్క పెట్టి చోట అందులో దూరేరా? దూరే ఎన్ని వెనకాల నుంచి చూస్తున్నారా? మిషన్లు ఎలా లెక్క పెడుతున్నాయి, ఏం చేస్తున్నాయి, ఎన్ని మీరు అక్కడికి వెళ్ళారా, దాంట్లో దూరారా? మాకు అర్థం అవట్లేదు. ఇది వరకు ఈయన గాలంపీ గారు అంటుండేవారు ఏమనంటే, మీకు లోకేష్ గారు భరత్ గారు మీకు సీట్ ఇవ్వరండి అనేవారు. అనేటప్పుడు వెంటనే ఆదిరెడ్డి వాసు గారు ఏం కౌంటర్ ఇచ్చారంటే, ఏ మీరేమన్నా వాళ్ళ మంచం కింద దూరారా, దూరి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఏమన్నా విన్నారా అని చెప్పి కౌంటర్ వేసేవారు వాసు గారు. అలా మేము అడుగుతున్నాం, మీరు 24 లక్షల రూపాయలు ప్రతిరోజు ఆదాయం వచ్చేస్తుంది అంటున్నారు కదా, మీరు ఎలా చూశారు? మీరు ఎందుకు దూరారు అక్కడికి? మీకు అక్కడ పని ఏంటి? అసలు మీకు దూరవలసిన పని ఏంటి? ఎలా దూరం చెప్తున్నారు? మీకు అసలు ఏమన్నా చిప్పు పనిచేస్తుందా? చిప్పు ఏమన్నా దొబ్బిందా? మాకేం అర్థం కావట్లే. ఎంతసేపు ఇదే ఆరోపణలు చేస్తూ ఉంటాం, కరెక్ట్ కాదు, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆరోపణలు చేసే ముందు మనం ఆలోచన చేసుకోవాలి. మార్గాని నాగేశ్వరరావు గారు ఉన్నారు, ఆయన మహా పెద్ద మనిషి. మేము ఎప్పుడు కూడా రెండు చేతులు జోడించి ఆయన నమస్కారం చెప్తాం, చాలా సంస్కారవంతులు. కానీ మీరున్నారే సంస్కార హీనులు, మీరు ఎంతసేపు ఇదే చెప్తారేంటి? మార్గాని నాగేశ్వరరావు గారు కానీ ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ వారిద్దరు కూడా సమకాలికులు.
ఎందుకంటే మీరు బిడ్డలాంటి వారు, మీరు ఆదిరెడ్డి అప్పారావు గారి మీద చెప్పు తీశారంటే ఏంటంటే అసలు ఈ సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. తండ్రి మీద చెప్పు తీసినట్టేగా. అటువంటి నీచ రాజకీయాల్ని మీరు అర్థం చేసుకోండి. నాన్నగారు ఎంత హుందాతనంగా ఉన్నారో మీరు కూడా ఆ హుందాతనం నేర్చుకోండి. ఆదిరెడ్డి వాసు చిన్న పిల్లోడు, మాకు తెలుసు. ఆయన వాళ్ళ ఇంట్లో మేము తిరిగాం. ఇప్పుడంటే ఆయన ఏదో ఎమ్మెల్యే అయిపోయాడు కానీ చాలా చిన్న పిల్లోడు ఆయన. అదృష్టవశాత్తు అదృష్టం కలిసి వచ్చి ప్రజలందరూ మద్దతు ఉంది కాబట్టి ప్రజలందరూ అంతా కూడా మొత్తం అందరూ కూడా ఒకే ఇదయ్యి అందరికీ ఆయన అంత వేలు మెజార్టీ ఇచ్చారు కాబట్టి ఆయన ఎమ్మెల్యే అయ్యారు.
చేస్తారు చేస్తారు
ఇప్పుడు మేము ఆయన ఏమంటామంటే ఎమ్మెల్యే గారండి అంటాం. ఆయన ఎమ్మెల్యే గారు కాబట్టి ప్రోటోకాల్. ఆయన యాక్చువల్గా చిన్న కుర్రాడు. అది మీరు ఊరికే ఎంతసేపు అంటారంటే మీరు కూడా అర్థం చేసుకోండి. అర్థం చేసుకోకుండా ఎంతసేపు ఇక మీరు ఇటువంటి దాడులు చేయడం కరెక్ట్ కాదు. అదేవిధంగా బ్రాందీ షాపుల మీద 28 షాపులు ఉన్నాయండి రాజమండ్రిలో. మరి ఇంటికి తెలుసు ఏ షాప్కి వెళ్ళి కొనుక్కుంటున్నారు. దాంట్లో ప్రతి షాప్ అంటే 50,000 రూపాయలు వచ్చేస్తుందంట. అలాగే 14 లక్షలు వచ్చేస్తుందంట. అసలు ఈయనకి ఏమన్నా కావాలంటే బ్రాందీ షాపులు ఇచ్చేయడానికి చాలా మంది రెడీగా ఉన్నారండి.
5 రూపాయలు సరిపోతాయి.
ఎలా మొత్తుకుంటున్నారంటే, బాబు నాయన ఇంట్లో ఎందుకు దూరం తండ్రి, అసలు మొత్తం లాస్, మాకంతా లాస్ మీద నడుస్తుంది. ఏంటంటే షాపులు తీసుకోవచ్చుగా, ఎంతసేపు ఇంకా ఇదేనా దాడులు చేయటం అంటే మేము అనుకుంటున్నాం ఒకటి 24 లక్షలేమో దాని మీద, 14 లక్షలేమో దీని మీద, ఇంకో వారి మీద 8 లక్షలు. ఇవన్నీ మీరు ఏం చేస్తారంటే పడుకున్నప్పుడు కళ్ళలోకి ఏమన్నా వస్తున్నాయేమో. మనం అధికారంలో ఉన్నప్పుడు ఎదర ఒక వ్యాన్ వెళ్తా ఉండేది, వెనకాల ఒక వ్యాన్ అంటా ఉండేది, ఎస్కాటు, మన మధ్యలో ఉండేవాళ్ళు, అంత ప్రోటోకాల్లో ఉన్నాం. ఇప్పుడు ప్రోటోకాల్ లేదు. అప్పుడు ప్రోటోకాల్లో ఉన్నప్పుడు మీరు ఇలా ఎన్ని లక్షలు సంపాదించారో, ఎన్ని కోట్లు సంపాదించారో అది మీరు అనుకుని, మీరు ఊహించుకుని ఎదటోళ్ళ మీద అంటున్నారేమో మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ చిప్పు డిస్టర్బ్ అయితే ఏమవుతుందంటే ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అది మీరు అవినీతి చేశారు కాబట్టి మీరు మీ హయాంలో మీ ఇసుక మీద, మీ బ్రాందీ షాపుల మీద, మీ మున్సిపల్ ఆఫీసులు కాంట్రాక్టర్ల మీద 20% కమిషన్ల మీద మీరు తీసుకున్నారు కాబట్టి మీకు అందులో ఉండిపోయింది. ఏంటంటే చిప్పులో ఉండిపోయింది అది. ఆ ఉండిపోయి ఇప్పుడు దాన్ని బయటకు తీసేసి మనమే అనుకున్నట్టుగా మీరు ఎదటోళ్ళని చేస్తున్నారు. మీరు దయచేసి అర్థం చేసుకోండి. లాస్ట్ టైం మీకు చెప్పాం, గురి కింద పూస జీ కింద నల్లగా ఉంటుందని. అది మీరు ఒకసారి చేసుకోండి, ఆత్మవిమర్శనం చేసుకోండి. ఎంతసేపు ఇదే కదా, ఇకపోతే భాస్కర్ నగర్ అంటారు, భాస్కర్ నగర్ దోచేశారంటారు. అందుకోసమే ఈరోజు ఎమ్మెల్యే గారు మన అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు సాక్షిగా అక్కడ లేవనెత్తారు ఈ విషయం. భాస్కర్ నగర్లో ఎక్కడ ఏం జరిగిందో అక్కడ దాన్ని వెంటనే మీరు చేయాలి సార్ అని చెప్పేసి డైరెక్ట్ ఎందుకు చెప్పారు? దాని విషయంలో ఎవరున్నా సరే ఉపేక్షించవద్దు, వాటి మీద తక్షణం చట్టపరమైన చర్యలు తీసుకోండి అని చెప్తా ఉన్నాను. ఇకపోతే ఈయన వచ్చిన తర్వాత మీరు ఉన్నప్పుడు రాజమండ్రి అంతా బ్లేడ్ బ్యాచ్లే కదా, మొత్తం గంజా బ్యాచ్లే కదా, మీకు తెలియదే ఉంది. ఇప్పుడు ఆదిరెడ్డి వాసు గారు వచ్చిన తర్వాత 80 మంది లోపల పడేశారు తీసుకెళ్ళి ఈ గంజా బ్యాచ్ని, బ్లేడ్ బ్యాచ్ని. ఇంకా ఈ నెలాఖరు లోపల ఇంకా పడేస్తారు. ఈ మధ్యకాలంలో క్రైమ్ రేటింగ్ ఎంత తగ్గిపోయిందో చూసారా? వాసు గారు వచ్చిన తర్వాత ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చారండి ఆయన, సూపర్ సంస్కరణలు తీసుకొచ్చారండి. వయసులో చాలా చిన్నోడు, ప్రజల వద్దకు పాలన అన్నట్టుగా ప్రజావేదికను పెట్టి మీ సమస్యలు ఏమన్నా ఉంటే చెప్పండి, మేము పరిష్కారం చేస్తాం మీకు అని చెప్పి అక్కడికక్కడే అర్జీలు తీసుకుని ఆ అర్జీలన్నీ కూడా పరిష్కారం చేయడం. లేకపోతే అంటే కొత్త కొత్త సంస్కరణలకి నాంది పలుకుతున్నారు ఈరోజు యువకుడైనా, విద్యావంతుడు, యువకుడు, మంచి వాక్చాతుర్యం ఉన్న ఆయన, సబ్జెక్ట్ ఉన్న ఆయన చేసుకుంటే వెళ్తారు. ఆయన మీద ఎందుకు మీ ఆరోపణలు? లేకపోతే మీ బాధ్యత, మీ భద్రత మా బాధ్యత. మీకేమైనా ఉంటే చెప్పండి. మీకు ఏరియాలో ఏమైనా ఉన్నాయా? గంజా బ్యాచ్లు ఏమైనా ఉన్నాయా? రౌడీ షీటర్లు ఏమన్నా ఉన్నారా? మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా? మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయని చెప్పి అధికారుల్ని, పోలీసు వారిని అందరినీ తీసుకెళ్ళి అక్కడ పెట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగ మేళ చూడండి, అసలు ఎలాంటి వయసు తక్కువ, ఎంత ఎలాంటి పనులు చేస్తా ఉన్నారు. నిజంగా అలాంటి ఆదిరెడ్డి ఈ రాజమహేంద్ర వరానికి ఆదిరెడ్డి వాసు గారు రావటం మా అందరికీ వరం. ఎన్నిసార్లు ఉద్యోగ మేళాలో 12,000 పైచీలకు వస్తే 1,600 మందికి ఈరోజు సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే మహిళల కోసం రక్షకం పెట్టి, మహిళా రక్షకాన్ని పెట్టి వాళ్ళ రక్షణ కోసం అంతా తీసుకుంటున్నారు. కొత్త కొత్త ఇంకా ఎన్ని ఆలోచనలు చేస్తారో. ఇప్పుడు వచ్చేసి కార్యకర్తల మీద, నాయకుల మీద వీళ్ళందరూ ఏ రకంగా ఉన్నారు, ఎలా పనిచేశారు, వాళ్ళకందరూ ఏ రకమైన పదవులు ఇవ్వాలా, ఏ రకంగా ఆదుకోవాలా అనే దాని మీద ఇప్పుడు మళ్ళీ దృష్టి పెడతా ఉన్నారు. అది మీరు చేసి మనం హ్యాండ్సప్ చేయాలి. వేళ మనం చేయలేని చిన్న వయసు, చిన్న కుర్రోడు ఆదిరెడ్డి వాసు అని ఆయన ఎంత బాగా చేస్తున్నాడు, వాళ్ళ నాన్నగారి కంటే మించిపోయి చేస్తా ఉన్నారు అని మీరు తెలుసుకోవాలా. తెలుసుకోకుండా ఎంతసేపు లేనిపోని చేస్తానంటే మేము మట్టి ఊరుకోమని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇంకోటి చెప్తా ఉన్నామంటే మీకు, ఎవరన్నా కానీ, మీరే కాదు ఎవరన్నా కానీ ఈ రాజమండ్రిలో ఎమ్మెల్యే కింద పోటీ చేయాలంటే మట్టికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదిరెడ్డి వాసు గారి మీద కుదరదు. మేము చెప్పేస్తున్నాం డైరెక్ట్గా ఈరోజు. ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు 30 సంవత్సరాలు ఆయనే ఇక్కడ రాజమండ్రిలో ఎమ్మెల్యేగా ఉంటారు. మీరు రాసుకోండి ఎవరైనా కావాలంటే. నేను మొన్నే చెప్పాను, వాసు గారికి 70,000 పైచీలకు మెజారిటీ వస్తుంది, మీరు రాసుకోండి, కాసుకోండి అన్నానా లేదా? ఇప్పుడు మరలా నేను చెప్తున్నాను, మీ నేను మీకు చెప్తా ఉన్నాను, మీకు ఈరోజు వాసు గారు ఇక్కడ రాజమండ్రి ఎమ్మెల్యేగా 30 సంవత్సరాలు ఉంటారు. 2029లో ఆయన ఇక్కడ మంత్రిగా వస్తా ఉన్నారు. మీరేమన్నా మీ ఎమ్మెల్యే చేయాలి నా ఉండొచ్చు ప్రజాస్వామ్యంలో. రాజమండ్రి కాకుండా పక్కన ఎక్కడ చూసుకోండి, మీరు అక్కడ మారిపోయి అక్కడ ఇల్లు పెట్టుకుని అక్కడ ట్రై చేసుకుని అక్కడ ఎమ్మెల్యేకి ట్రై చేయండి. రాజమండ్రిలో వద్దే మీ పప్పులు ఉడకవు ఏమీ అవ్వవు. రాజమండ్రి చాలా పటిష్టమైన కేడర్ ఉంది తెలుగుదేశం పార్టీకి. వాసు గారు కూడా అలాంటి నాయకుడే. దానికోసం నేను మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ఆశలు ఏమైనా ఉంటే మానుకుని ఇక మీదట కూడా ఇది ఎలాంటి ఆరోపణలు చేయొద్దని చెప్పి తెలియజేస్తా. ఒక్క చిన్న ఇదండి, చిన్న రవి గారు, దాసరి గారు, మన దాస్యం ప్రసాద్ గారు మాట.
సార్ మైకులు
మొత్తం మీరే మాట్లాడేస్తారు కదా ఇంకా.
లేదు లేదు, చిన్నది
రవి గారు కాలర్
అంతా మీరే చేశారు నాన్నగారు, అంతా మీరే చేశారు నాన్నగారు అని ఎలా చెప్పింది నాన్నగారు.
ఇంకా చెప్పాలంటే బోర్డు ఇంకా మన టైం లేదు కానీ సాయంకాలం దాకా మాట్లాడుకోవచ్చు.
ఇంకా అప్పుడే అయిపోదు కదా, మళ్ళీ ఉంటాయి.
అంటే మీరు ఏమంటారంటే ఇంకో పేరు కూడా ఉంది, పారాచూట్ ఎంపీ అంటారు. పారాచూట్ ఎంపీ లేదా పారాచూట్ భరత్ గారు అంటారు. అలా పారాచూట్లో దిగుతారు, మళ్ళీ అలా పారాచూట్లో వెళ్ళిపోతారు.
ఆయన ఎంపీ అని మానేసి ఎమ్మెల్యేగా చేసిన వాడికే ఎమ్మెల్యే కూడా లేకుండా చేశారు. ఇలాగే మాట్లాడితే కార్పొరేటర్ కూడా ఉండదు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు గాలి ఎంపీ గారి గురించి మాట్లాడుకుంటే ఆయన అంటారు, దళితుల గురించి, బీసీల గురించి, రైతుల గురించి ఆయన మాట్లాడుతున్నారు. వారి గురించి మాట్లాడేటటువంటి నైతిక హక్కు మీకు లేదు. కారణం ఏంటంటే మీరు అధికారంలో ఉంటుండగా ఏనాడు కూడా దళితులకి ఎన్నో అవమానాలు జరిగాయి, హత్యలు జరిగాయి. ఏనాడు కూడా మీరు దాని మీద నోరు విప్పినటువంటి పరిస్థితి. ఈరోజు మీరు దళితులకి ఏదో అన్యాయం జరిగిపోతుంది పార్టీలో, బీసీలకు అన్యాయం జరుగుతుందని మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇక్కడ ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యే గారు, పార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు పార్టీకి వెన్నుముకగా ఉన్నారు. మీరేదో బీసీల గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. గోదావరి ఒడ్డున పెట్టినటువంటి రేలంగి గారి విగ్రహం గురించి మీరు ఆపించినటువంటి పరిస్థితి, అదే కమ్యూనిటీకి సంబంధించినటువంటి నేతలు బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు అధికారంలో ఉంటుండగా ఆ దిమ్మ నది కూడా పగలగొట్టించేసినటువంటి విషయాన్ని, దాన్ని ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే అవ్వగానే మరి బీసీ నాయకులందరినీ కూడా, కమ్యూనిటీ నాయకులందరినీ కూడా కూర్చోబెట్టి వారితో మాట్లాడి వెంటనే ఆ విగ్రహావిష్కరణకి ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి మరి బీసీలు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఇటీవలే ఈ 4 రోజుల క్రితమే దొమ్మేటి వెంకటరెడ్డి గారు వారి యొక్క విగ్రహావిష్కరణ కూడా ఆయన ముందుండి నడిపించినటువంటి పరిస్థితి కమ్యూనిటీ కానీ బీసీలు కానీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అలాగే నిన్న జరిగినటువంటి మీటింగు ఒక రాజమండ్రి చరిత్రలోనే ఒక మంచి వరవడిని, మంచి అధ్యాయాన్ని సృష్టించాలనేటువంటి ఉద్దేశంతో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అని చెప్పేసి ఒక ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించి అన్ని కులాలకు సంబంధించి, అన్ని వర్గాలకు సంబంధించి, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా ఒక వేదిక ఏర్పాటు చేసి నన్ను పిలవడం జరిగింది. కొన్ని తీర్మానాలు కూడా వాళ్ళందరూ చేయడం జరిగింది. ఆ తీర్మానాలను ఆమోదించే కార్యక్రమం కూడా నేను తీసుకుంటానని చెప్పి ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. నిన్న ఎమ్మెల్యే గారు చేసినటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని మీ పార్టీ వాళ్ళు కూడా, వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చినటువంటి బీసీ నాయకులు కానీ ఎస్సీ నాయకులు కానీ చాలామంది వచ్చారు. వాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టి ఎమ్మెల్యే గారిని అభినందించారు. అది మీరు గమనించాలి. ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు చూడకుండా మీరు ఏదో మాట్లాడాలి, ఆదిరెడ్డి కుటుంబం మీద బురద చల్లాలనేటటువంటి ఉద్దేశంతో మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆకాశం మీద ఉమ్మేస్తే అది మీ మొహం మీద పడుతుంది, అది మీరు గమనించాలి. మీరు అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నో అవినీతి కలంకాలు మీకు, అవన్నింటిని కూడా మీరు మర్చిపోయారు. ఆవు భూములు మీ పార్టీ వాళ్ళే, సొంత పార్టీ వాళ్ళే ఆవు భూముల్లో మీరు చాలా అవినీతి జరిగిందని చెప్పి మీ మీద ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఇక కోఆపరేటివ్ బ్యాంక్ విషయానికి వస్తే మీ యొక్క టైంలో కోఆపరేటివ్ బ్యాంకులో కూడా భారీ ఎత్తున అవినీతి జరిగిందని, అలాగే గిఫ్ట్లు కొనేటటువంటి విషయంలో కూడా అక్కడ ఉన్నటువంటి పాలకవర్గాన్ని పక్కన పెట్టి మీరే అప్పుడు వాటిలన్నింటిలో కూడా మంతనాలు సాగించి అందులో కూడా అవినీతికి పాల్పడ్డారనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి.
రైతులు
అలాగే మీరు ఇకపోతే రైతుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు రైతుల గురించి మాట్లాడేటటువంటి హక్కు మీకు లేదని చెప్తా ఉన్నాం. కారణం ఏంటంటే ఆనాడు అమరావతి రైతులు తమ యొక్క గోడుని చెప్పుకోవడానికి రాష్ట్రం అంతా కూడా పాదయాత్రగా తిరుగుతూ ఉంటే, ప్రశాంతంగా శాంతియుతంగా ప్రదర్శన చేస్తూ ఉంటే, మరి ఎక్కడా లేనటువంటి విధంగా రాజమండ్రికి వచ్చేసరికి ఆ రైతుల మీద కోడిగుడ్లు, వాటర్ బాటిల్స్ చల్లినటువంటి సంస్కృతి మీది. అటువంటి నీచమైనటువంటి సంస్కృతిని తీసుకొచ్చినటువంటి మీరు రైతుల గురించి మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. రాజమండ్రి ప్రజానీకం అంతా కూడా గమనిస్తూ ఉన్నారు. దయచేసి మీరు ఆదిరెడ్డి కుటుంబాన్ని గురించి మాట్లాడేటప్పుడు కానీ, ఇటువంటి పార్టీ గురించి మాట్లాడేటప్పుడు కానీ ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి.
ఆదిరెడ్డి కుటుంబం అంటే అవినీతి కుటుంబం కాదు, అది ప్రజలందరికీ తెలుసు. ఎప్పుడు కూడా ప్రజల్లో ఉన్నటువంటి కుటుంబం, పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఆ కుటుంబానికి అధికారం ఇచ్చినటువంటి పరిస్థితి రాజమండ్రి ప్రజానీకానికి వాళ్ళని ఆదరించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మొన్న అంత గాలిలో కూడా మీరు చూశారు, ఇక్కడ రాజమండ్రిలో ఆదిరెడ్డి కుటుంబానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మీరు ఎన్ని చేసినా ఏం మాట్లాడినా ప్రజలు వినేటటువంటి పరిస్థితుల్లో లేరు. మీరు దయచేసి గమనించి మీరు ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో నుంచి వచ్చి ఉన్నారు. మీరు అనవసరమైనటువంటి విషయాలు బురదజల్లేటటువంటి కార్యక్రమాలు మానుకోవాలని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ ముగిస్తాను.
దాస్యం ప్రసాద్ గారు.
అందరికీ నమస్కారం. నిన్న ఎవరైతే గాలి భరత్ రామ్ అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చాలా హాస్యాస్పదమైనటువంటి వ్యాఖ్యలు. అవినీతికి, అక్రమాలకి, దౌర్జన్యాలకి, దాడులకు care of address YSR Congress party. ఈరోజు మీరు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అసలు రాజమహేంద్రవరం నియోజకవర్గంలో నీ పరిస్థితి ఏంటి? మీ మాటలు ఎవరన్నా నమ్ముతున్నారా? నీ పార్టీలో నీ విధానం ఏంటి? నీ పార్టీ వాళ్ళు నీ ప్రవర్తనకి ఎంత చీకొడుతున్నారని ఎప్పుడన్నా ఆలోచించగలిగావా? నువ్వు ఒక బీసీ అయి ఉండి నువ్వు బీసీల కోసం నీ ఏ విధంగా నువ్వు బీసీలను అడ్డు పెట్టుకుని నువ్వు ఏ విధంగా నీ అక్రమ పాలన రాజమహేంద్రలో సాగించావో తెలియదు కాదు. ఇన్నీసుపేట కోఆపరేటివ్ బ్యాంక్ కోళ్ళ బాబు గారిని నువ్వు తీసుకుని వచ్చి బలవంతంగా కండువా వేయించావు. ఎలక్షన్ అయ్యాయి, ఆయన మళ్ళీ నీ ఆఫీస్ దరిమారు ఎక్కడైనా కనిపించారు ఆయన? ఎందుకంటే నువ్వు ఎంత అవినీతి పరుడువో, నీ విధానాలు, నీ ప్రవర్తన ఎంత వ్యతిరేకతగా ఉంటుందో ఆయన కళ్ళారా చూసి నిన్ను రిజెక్ట్ చేసి మరలా నీ ఆఫీస్ దొరికిన దాఖలాలు లేవు. అలాగే రాజమండ్రి కోఆపరేటివ్ బ్యాంకు చల్లా శంకర్రావు గారు కావచ్చు, ఇలాగ అనేక మంది బీసీలు నిన్ను చీకొడుతున్నటువంటి పరిస్థితి. అలాగే ఎవరైతే నువ్వు 45వ వార్డు మాజీ కార్పొరేటర్ కొయ్యల రమణ గారిని బలవంతంగా సీఐ గారిని సివిల్ డ్రెస్ లో పంపించి నీ ఆఫీస్కి రప్పించుకోండి, ఖచ్చితంగా మీరు పార్టీలో చేరి తీరాలి, లేకపోతే మీ మీద అక్రమ కేసులు బనాయిస్తారని కూడా వాళ్ళు కూడా భయపడకుండా ఆదిరెడ్డి కుటుంబం వెనకాల నిలిచినటువంటి పరిస్థితి. నువ్వు ఎక్కడి దాకా పోతా ఉన్నావు? నీ వెనకాల పాపం స్వర్గీయ కడలి వెంకటేశ్వరరావు గారు, ఆయన చనిపోయే 2 నెలల ముందు కూడా నిన్ను ఎంతగానో వెనకేసుకుని వస్తూ ఆదిరెడ్డి కుటుంబం మీద అనేక ప్రెస్ మీట్లు పెట్టి మీడియా సమక్షంలో ఆదిరెడ్డి కుటుంబాన్ని విమర్శించారు. విమర్శించినప్పటికీ ఒక బీసీగా అతను చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబానికి భరోసాగా ఉండాలి, అతను ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కడల వెంకటేశ్వరరావు అనేటువంటి వ్యక్తి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబానికి భరోసా ఇచ్చినటువంటి ఏకైక నాయకుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. నీ వెనకాల 5 సంవత్సరాలు తిప్పుకున్నావే, నీ వెనకాల అనేక ప్రెస్ మీట్లు కావాలని లేనిపోని ఆరోపణలతో నిందలు మోపించావే అతని కుటుంబం మీద. ఏ రోజైనా సరే కడలి వెంకటేశ్వర గారి ఇంటికి నా కుటుంబానికి ఏ రోజైనా భరోసా ఇచ్చావా? నువ్వు బీసీ నాయకుడు, నువ్వు బీసీవా? ఆ కుటుంబానికి ఎప్పుడైనా పరామర్శించావా? సిగ్గుండాలి భరత్ రామ్, నువ్వు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. దోచుకో, పంచుకో, దాచుకో అనే పార్టీకి మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పునాదులు మీరు, మీ నాయకులు. ఈ రోజున రాజమహేంద్రవరంలోని ఏ ఇబ్బందులు కలిగినా ప్రజలకు అండగా నిలిచేటువంటి ఏకైక నాయకుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. రాజమహేంద్రవరం ప్రజలు నువ్వు 2019 నుంచి 24 వరకు కూడా నువ్వు చేయలేని మోపలేని నిందలు లేదు, నువ్వు పెట్టలేని అక్రమ కేసులు లేవు. ఆ కుటుంబం మీద 2019 నుంచి మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల వరకు నీ ఇష్టానుసారమైన వ్యాఖ్యలు చేశావు. రాజమహేంద్రవరంలోని ఉన్నటువంటి ప్రజలు ఏ రోజైనా సరే ఆ మాటలను లెక్క చేసిన దాఖలాలు ఉన్నాయా? ప్రజానాయకుడు ఎవరో, ప్రజలు దోచుకు తినే నాయకుడు ఎవరో ప్రజలకు తెలుసు కాబట్టి నిన్ను నేరుగా ఇంటికి పంపించిన పరిస్థితి. ఈ రోజున ఒక శాసనసభ్యుడిగా ఆదిరెడ్డి వాసు గారు ప్రతిపక్షంలో కూడా ప్రజలకు మమేకంగా ఉంటూ ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలపై అనునిత్యం పోరాడి ఆ సమస్యలపై ఎప్పటికప్పుడు మీ పార్టీలో ఉన్న అధినాయకులపై యుద్ధం చేసినటువంటి వ్యక్తి. అది ప్రజలు గమనించారు కాబట్టి ఈ రోజున ఆదిరెడ్డి కుటుంబాన్ని నెత్తిన పెట్టుకున్నారు. మున్ముందు కూడా ఆదిరెడ్డి కుటుంబానికి ఈ యొక్క రాజమహేంద్రవరం ప్రజలు అండగా ఉంటారని ఏమాత్రం సంకోచం లేదు. నీ ఉడత బెదిరింపులకి, నీ ఉడత ఊపులకి బెదిరిపోయేటువంటి వ్యక్తి కాదు ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారు.
సార్ వచ్చేస్తున్నాం 7 మినిట్స్.
నీ మీద దృష్టి పెట్టలేక కాదు, కానీ ఈ యొక్క ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు పాలన ప్రభుత్వం కాదు.
అనేటువంటి ఒక ఆలోచనతోటే నీ మీద దృష్టి పెట్టట్లేదు. నీ మీద దృష్టి పెట్టుంటే కనుక భరత్ రామ్, నువ్వు ఎప్పుడో శంకరగిరి మాన్యాలు పెట్టేదు. నువ్వు చేసిన అవినీతి అక్రమాలకి నువ్వు ఏ పని ప్రారంభించాలన్నా నీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 25% ఉంటేనే కానీ నువ్వు వెళ్ళి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించేవాడు కాదు, కొబ్బరికాయ కొట్టుకోడు కాదు. ఒక ఈవెంట్ జరగాలన్నా, ఒక అభివృద్ధి పనులు చేపట్టాలన్నా 25% నీకు ఉంటేనే కానీ నువ్వు ఆ పని ప్రారంభించేవాడు కాదు. నువ్వు అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎంపీ, మాజీ ఎంపీ భరత్ రామ్ అనే వ్యక్తి. సిగ్గుండాలి నీకు అసలు ఆదిరెడ్డి కుటుంబం మీద లేనిపోని అపండాలు మోపడానికి. నీకు దమ్ము ధైర్యం ఉంటే రా చర్చికి కూర్చుందాం. నీ అవినీతి భోగోతం ఏంటో, నీ అవినీతి ఆరోపణలు ఏంటో మేము నిరూపిస్తాం. మాకు సత్తా ఉంది, మాకు ధైర్యం ఉంది. మా నాయకుడు మమ్మల్ని అంతా నిజాయితీగా ముందుకు తీసుకుపోతా ఉన్నాడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. నీకులాగా నువ్వు లెక్కెట్టుకున్న 24 లక్షలు డైలీ నీకు వచ్చేటట్టు 24 లక్షలు అది లెక్కెట్టుకుంటాం అలవాటు అయిపోయి నువ్వు ఆ లెక్క ఈ రోజు రాకపోయేటప్పటికి అదే లెక్క ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద నువ్వు మోపుతా ఉన్నావు. ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడు భరత్ రామ్. మాకు నోరు ఉంది, నీకంటే బాగా మాట్లాడగలుగుతూ, మా నాయకుడికి ఎప్పుడు కూడా అండగా నిలబడగలుగుతూ, రాజమహేంద్రవరం ప్రజలు అన్నింటికంటే ఆ కుటుంబానికి అండగా ఉన్నారు. అది గుర్తు పెట్టుకుని మాట్లాడితే నీ రాజకీయ భవిష్యత్తు ఉంటుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. Thank you.
అలా చిన్న కూడా ముందు.